ఆ జిల్లాలో ప్రభుత్వ అధికారులు మానసిక వేదనకు గురవుతున్నారా? సమన్వయంతో ముందుకెళ్లాల్సిన ఆ అధికారుల మధ్య సఖ్యత లోపిస్తోందా? పై స్థాయి అధికారి తీరుతో కింది స్థాయి సిబ్బంది నలిగిపోతున్నారా? తమకు కలిగిన కష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక తలలు పట్టుకుంటున్నారా? ఎంప్లాయీస్కు తలనొప్పిగా మారిన ఆ జిల్లా ఏది?
విజయనగరం జిల్లా అంటే ప్రభుత్వ ఎంప్లాయీస్కి మొన్నటి వరకు సాఫీగా సాగిపోయే ఉద్యోగ జీవితం. వచ్చామా, విధులు నిర్వహించామా, వెళ్లామా అన్నట్టు ఉండేది. అయితే ఇప్పుడు ఈ వాతావరణం లేదట. ఈ మధ్యకాలంలో ఉన్నతాధికారులు, రాజకీయ నాయకుల మధ్య ఇక్కడి ఉద్యోగులు ఆడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో విజయనగరం జిల్లా అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా అస్తవ్యస్తంగా మారిపోయిందన్న టాక్ నడుస్తోంది. చివరికి జిల్లా బాసే జోక్యం చేసుకుని ఎవరి ఉద్యోగం వాళ్ళు చేసుకోండి, లేకపోతే తాట తీస్తా అని ఉద్యోగులపై సీరియస్ అయ్యారంటే ఏ స్థాయికి అడ్మినిస్ట్రేషన్ గాడి తప్పిందో అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా రెవెన్యూ శాఖలో ఇటీవలే ఓ ఉద్యోగి సస్పెన్షన్ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. విజయనగరం రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో విధులు నిర్వహించిన ఓ ఆర్డీఓ క్యాంపు క్లర్క్ ముడుపుల డిమాండ్ ఆడియో సంభాషణ బయటపడింది. ఇది ఏకంగా ఆర్డీఓకు తలవంపులు తెచ్చిపెట్టాయనే సహచర ఉద్యోగులు చెప్పుకుంటున్నారు. అందుకారణం ఓ జిల్లా ఉన్నతాధికారి చర్యే అంటూ జిల్లా ఉద్యోగులు చెవులు కొరుక్కుంటున్నారు. విజయనగరం జిల్లాలో ఆధిపత్య పాలన సాగుతోందంటూ ప్రజాప్రతినిధుల నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు చర్చ సాగుతోంది. జిల్లాలో ప్రజలకు చేరువై సేవలందించాల్సిన అధికారులు, ఉద్యోగుల మధ్య సఖ్యత మందగించిందన్న భావన ఇటు పబ్లిక్లోనూ అటు ప్రజాప్రతినిధుల్లోనూ అసహనానికి గురి చేస్తుందని చెప్పుకుంటున్నారు. ఇందుకు ఓ ఉన్నతాధికారి ఆధిపత్య తీరు కారణమట. తాను చెప్పినట్లు నడుచుకోకపోతే శంకరగిరి మాన్యాలు చూపిస్తున్నారంటూ ఉద్యోగుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ కోవలోనే ఓ ఆర్డీఓపై అవినీతి ఆరోపణలతో ఓ అజ్ఞాత రెవెన్యూ ఉద్యోగితో రాష్ట్ర ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయించి రాజకీయ గేమ్కు పాల్పడినట్లు కింది స్థాయి ఉద్యోగులు చెవులు కొరుక్కోవటం జిల్లా రెవెన్యూ ఉద్యోగుల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ ఘటన కింది స్థాయి ఉద్యోగుల్లో మానసిక వేదనకు గురిచేస్తోందట. ఉద్యోగులు ప్రజా సమస్యలపై పరిష్కారం కంటే తమ సీటును కాపాడుకోవడం కోసం సమయం వెచ్చించాల్సి వస్తోందని ఆందోళన చెందుతున్నారట. ఇంతవరకు విజయనగరం జిల్లా పరిపాలన ప్రజల్లో విశ్వాసాన్ని పొందింది. కానీ ఇటీవల పరిణామాలు, అధికారుల మధ్య తప్పులు, అవినీతి ఆరోపణలు ఇవన్నీ కలిసి ప్రజల్లో ప్రభుత్వ యంత్రాంగంపై ఉన్న విశ్వాసాన్ని దిగజారేలా చేస్తున్నాయంటూ చెప్పుకుంటున్నారు. ప్రజలకు దగ్గరగా ఉండి సేవలందించాల్సిన అధికారులు భయంతో పనిచేస్తున్నారన్న భావన ప్రజల్లో పాతుకుపోతుండటం పాలనా స్థిరత్వానికి ముప్పుగా మారుతోంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర పరిపాలనా యంత్రాంగం తక్షణమే జోక్యం చేసుకుంటుందా లేదా తన్నుకు చావండని వదిలేస్తుందా? వేచి చూడాలి.